హాయ్ అండి, అందరికీ నమస్తే. మా షాప్ నేమ్ SKP handlooms అండి, mangalagiri. ఈ వీడియోలో మీకు కాటన్ శారీస్ చూపిస్తాను. ఇది వచ్చేసి బేసిక్ రేంజ్ అండి. ఇది 700 రూపీస్ పడుతుంది శారీ మీకు. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. శారీ అంతా మీకు చెక్స్ వచ్చేసి ఇట్లా గ్రే కలర్లో ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ మీకు ఆనంద బ్లూ కలర్ అండి, రత్నావళి కలర్లో ఉంటుంది. వీటిలో కలర్స్ చూపిస్తాను. ఇట్లా ఏంటంటే డిఫరెంట్ ప్యాటర్న్స్లో అవైలబుల్గా ఉన్నాయండి శారీస్. ఒక 6 to 7 patterns అయితే ఉన్నాయి. ఒక్కొక్క ప్యాటర్న్లో మీకు 5 to 6 colours ఉంటాయి. చూడండి, ఇవన్నీ కూడా మీకు డైలీ వేర్కి చాలా ఎక్కువగా తీసుకుంటారండి సమ్మర్లో. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ ప్యాటర్న్స్ చూసారు కదా. ఇలా మీకు ఒక 7 ప్యాటర్న్స్ ఉన్నాయి. వీటిలో ఇలా మీకు కలర్ చార్ట్ వచ్చేస్తుంది. ఏ ప్యాటర్న్లో ఆ ప్యాటర్న్కి ఇట్లా కలర్ చార్ట్, ఈ కలర్లో ఈ ప్యాటర్న్లో ఈ కలర్స్ ఉంటాయి. అట్లా ఒక 6 కలర్స్ అలా ఉంటాయి ప్రతి ఈ ప్యాటర్న్లో కూడా. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. ఏదైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చు అండి. సింగిల్ పీస్ అయినా కొరియర్ చేస్తాము. శారీ ప్రైస్ 700 పడుతుందండి. ఇది మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, కొరియర్ ఉండదు, కొరియర్ ఛార్జ్ ఏమి ఉండదు. All over India courier charge అనేది ఫ్రీ అండి. మీకు అవుట్ ఆఫ్ కంట్రీ అయితే కొరియర్ ఛార్జ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. విత్ ఇన్ the country అయితే ఫ్రీ షిప్పింగ్. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. ఏదైనా శారీ నచ్చితే బుక్ చేసుకోవచ్చు. మంగళగిరి pure cotton sarees అండి. శారీ ప్రైస్ వచ్చేసి 700. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. గద్వాల్ pure cotton sarees ఇవి. ఇట్లా బోత్ సైడ్స్ కంచి స్టైల్ బార్డర్స్ వస్తాయండి. ఆల్ ఓవర్ శారీ మీకు బుటీ ఉంటుంది. ఇది 120 కౌంట్ శారీ అండి. పళ్ళు బ్లౌజ్ దీనికి వచ్చేసి పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ ఉండదు ఈ శారీస్కి. కాంట్రాస్ట్ రిచ్ పళ్ళు వస్తుంది, without blouse saris. All over sari మీకు బుటీస్ వచ్చేస్తాయండి. బోత్ సైడ్స్ కాంట్రాస్ట్ బార్డర్స్ వస్తాయి. వీటిలో కలర్స్ ఉన్నాయి చూపిస్తాను. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 2200 పడుతుంది. మీకు సింగిల్ పీస్ అయినా ఇస్తాము. వీటిలో నేను ఇప్పుడు కలర్స్ చూపిస్తున్నానండి. ఏదైనా నచ్చితే మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని బుక్ చేయండి. స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేస్తే మీకు కొరియర్ చేస్తాము. చూడండి, ఇవన్నీ కూడా కలర్స్. ఇందులో కూడా ఒక 25 to 30 colours అయితే ఉన్నాయి ప్రజెంట్. చూడండి, ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్కి వైలెట్ కలర్ పళ్ళు వస్తుంది. బార్డర్ కూడా మీకు అదే వస్తుంది సేమ్. ఇది వచ్చేసి లక్స్ గ్రీన్. ఇది వచ్చేసి గ్రీన్లో కలర్ అయితే వస్తుందండి. గ్రీన్ క్రీమ్ కలర్ అయితే శారీ ఇది. ఇది లైట్ కలర్ గ్రీన్. ఇదిగోండి, ఇది వచ్చేసి రెడ్. ఇట్లా మీకు డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్లో శారీ అనేది అవైలబుల్గా ఉన్నాయండి. Pure Gadwal handloom cotton saris ఇవి. మీకు సింగిల్ పీస్ అయినా కొరియర్ చేస్తాము. శారీ ప్రైస్ 2200 పడుతుంది. చూడండి, ఇవన్నీ కూడా ఏదైనా నచ్చితే బుక్ చేసుకోండి. మీకు క్వాలిటీ చాలా బాగుంటుందండి ఈ శారీస్. మీరు ఫంక్షన్స్ కూడా కట్టుకోవచ్చు, అంత గ్రాండ్గా ఉంటాయి. మీకు ఇది పట్టు శారీలోనే ఉంటుంది.
చూడండి, ఇవన్నీ కూడా కలర్స్. ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. ఇది మంగళగిరి ప్యూర్ కాటన్ అండి. Pure handloom sari, without zari, thread border వస్తుంది టెంపుల్ డిజైన్తో. పైన కూడా మీకు మీడియం సైజ్ టెంపుల్ బార్డర్ ఉంటుంది, కింద బిగ్ సైజ్ ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ ప్రింటింగ్. మీకు బార్డర్లో కూడా కింద సైడ్ హెవీగా ప్రింటింగ్ డిజైన్ వస్తుందండి. ఇది వచ్చేసి పళ్ళు, ఇట్లా మీకు ప్రింటింగ్ డిజైన్ వచ్చేస్తుంది. పళ్ళు కూడా కాంట్రాస్ట్ పళ్ళు అండి. మీకు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లోనే వస్తుంది, with border, without printing. Sari అంతా మీకు సింపుల్గా ఇట్లా క్రీమ్ బేస్డ్ కాన్సెప్ట్లో సింపుల్ ప్రింటింగ్తో వస్తుందండి శారీ. ఇట్లా ఇవన్నీ కూడా క్రీమ్ బేస్డ్ శారీసే, కాకపోతే ఏంటంటే పళ్ళు బ్లౌజ్ చేంజ్ అవుతూ ఉంటాయి శారీకి. కలర్స్ చూపిస్తున్నానండి. ఇట్లా మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి అంతే, కానీ శారీ అంతా మాత్రం సేమ్ క్రీమ్ కాన్సెప్ట్లోనే ఉంటుంది. బార్డర్స్, పళ్ళు, బ్లౌజ్ చేంజ్ అవుతుంది. చూడండి, ఇది వచ్చేసి గ్రే కలరు, ఇది ఆరెంజ్. చూడండి, ఇట్లా మీకు 8 కలర్ బార్డర్స్తో వస్తుందండి శారీ. ఇట్లా ఇది వచ్చేసి మళ్ళీ మనకి ప్రింటింగ్ డిజైన్ చేంజ్ అవుతుంది. ఇవి కూడా ఇందులో కూడా ఈ బార్డర్స్ అనేవి 8 కలర్స్ ఉంటాయి. సేమ్ మీరు ఇందాక చూసిన కలర్సే ఉంటాయి, కాకపోతే ప్రింటింగ్ డిజైన్ చేంజ్ అవుతుంది. చూడండి, ఇది వచ్చేసి ఎల్లో కలర్, లెమన్ ఎల్లో. ఇది ఒక ప్రింటింగ్ డిజైన్ అండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1600 పడుతుంది. మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చు. మాకు రిటైల్ కూడా ఉంది. ఎవరైనా షాప్ను విజిట్ చేయాలనుకుంటే విజిట్ చేయండి. శారీ ప్రైస్ 1600.